నేను మహిళా సంఘం లీడర్ని కూడా. కౌన్సిలర్ గారు చాలా అందుబాటులో ఉంటాడు. ఎప్పుడైనా ఏదన్నా ఫోన్ చేసినా కూడా కొంచెం రెస్పాన్స్గా ఫోన్ చేస్తాడు, లిఫ్ట్ చేస్తాడు. కొన్ని పనులు అయితే చాలా వరకు అయితే మంచిగానే చేసిండు. ఇంతకుముందు కౌన్సిలర్ల కంటే ఇప్పుడు కౌన్సిలర్ కొంచెం పర్వాలేదు చాలా వరకు. అన్ని విషయాలలో కొంచెం మేము ఫోన్ చేసినా కూడా రెస్పాన్స్ అయ్యి సమస్య తెలుసుకోవడం, చెప్పినా కూడా వినడం, ఏదన్నా నీళ్ళ సమస్య కానీ రోడ్ల సమస్య కానీ చెప్పినా కూడా రెస్పాన్స్ ఇస్తాడు.
ఎమ్మటే స్పందిస్తుండు. ఏది కావాలన్నా ఎమ్మటే అయిపోతుంది. మాకు అంతకుముందు ఏది కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏమి లేకుండే. ఇప్పుడు ఈ 2 సంవత్సరాలనే మాకు మోరీలు కానీ, డ్రైనేజు వాటర్ది కానీ, వీధి లైట్లు కానీ, రోడ్లు కూడా ఒక 4-5 రోడ్లు అన్నీ మంచిగా చేయించిండు. దగ్గర దగ్గర 65 నుంచి 70-75 లక్షల దాకా ఖర్చు పెట్టిండు మా కాలనీలో. మంచి బ్రహ్మాండంగా మంచిగా ఉన్నాయి. లైటింగ్ ఇట్లా ప్రాబ్లం లేదు.
Welcome to Satya news. Nalgonda పట్టణ అభివృద్ధికై అహర్నిశలు కృషి చేస్తున్న కౌన్సిలర్స్ అభిప్రాయాలను తెలుసుకునే కాఫీ విత్ కౌన్సిలర్ కార్యక్రమానికి స్వాగతం. యువతకు ఆదర్శుడు, ప్రజాహిత నాయకుడు, ఒక సామాన్య దళిత కుటుంబంలో జన్మించి విద్యార్థి దశ నుండి సంఘాల నాయకుడిగా పనిచేస్తూ టీఆర్ఎస్ పార్టీలో ఉవ్వెత్తున ఎగిసిన మలిదశ తెలంగాణ ఉద్యమంలో నల్లగొండ టీఆర్ఎస్ అధ్యక్షునిగా సబ్బండ వర్గాలను, సకల జనులను ఏకం చేసి ఉద్యమాన్ని ఉధృతం చేసిన యువ నాయకుడు ఆయనే మరెవరో కాదు, Nalgonda municipal TRS floor leader, 30వ వార్డ్ కౌన్సిలర్ అభిమన్యు శ్రీనివాస్. కౌన్సిలర్గా తన వార్డును అభివృద్ధి పరుస్తూ, సమస్యలను పరిష్కరిస్తూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవే లక్ష్యంగా ముందుకు సాగుతున్న యువ కిషోరం అభిమన్యు శ్రీనివాస్తో నేటి Satya news coffee with councillor కార్యక్రమం. Welcome to Satya news sir.
నమస్కారం.
మరి ముందుగా మీ కుటుంబ నేపథ్యం, మీరు రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారో చెప్పండి.
ముందుగా SATYA NEWS యాజమాన్యానికి మరియు SATYA NEWS ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ, నా కుటుంబ నేపథ్యం అంటే మా నాన్నగారు అభిమన్యు వెంకటనరసయ్య, అతను మున్సిపల్ ఆపరేటర్గా చేసేది. మా అమ్మ నర్సమ్మ. మా కుటుంబంలో మేము ఇద్దరు అన్నదమ్ములం. పెద్ద మున్సిపల్ ఆఫీస్లో ఆర్ఓగా చేస్తుండు. ఈ యొక్క చెల్లెలు, ఇద్దరు అక్కలు, అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నా వరకు వస్తే నా భార్య జ్యోతి, నా పిల్లలు పెద్ద పాప తేజశ్రీ, చిన్నామె దివ్యశ్రీ. ఇది నా కుటుంబ నేపథ్యం. ఇంకో విషయానికి వస్తే రాజకీయంగా చూస్తే ఎలాంటిది కూడా మా కుటుంబానికి ఎలాంటి లేదు. ముఖ్యంగా నేను చదువుకునే రోజుల నుంచి కూడా నేను సంఘం నుంచి పని చేసుకుంటూ తర్వాత ఈ విధంగా ఏబీపీలో పనిచేసుకుంటూ కూడా రావడం జరిగింది. ఆ విధంగా నాకు రాజకీయం.
ఓకే, మరి చదువుకునే రోజుల్లో మీరు ఏబీవీపీలో చేశారంటున్నారు, మరి దాని అనుబంధ పార్టీ బీజేపీలో కాకుండా మీరు టీఆర్ఎస్లో చేరడానికి కారణాలు ఏంటి?
అయితే గతంలో బీజేపీ 1988లో కాకినాడ తీర్మానం చేసినప్పుడు తెలంగాణకు అనుకూలంగా బీజేపీ తీర్మానం చేసింది. చేసినప్పటికీ కూడా దాని తెలంగాణ విషయంలో ఎలాంటి ఉద్యమాలు చేయకుండా స్తబ్దతగా ఉండడం వల్ల, అదే సమయంలో 2001లో మన కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించడం, అతను మా ఉద్యమాలు బ్రహ్మాండంగా నిరుస్తున్న ప్రజల మంచి స్పందన రావడం జరిగింది. దానికి నేను స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజు 2004లో నేను బండా నరేందర్ రెడ్డి గారి నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
ఓకే, మరి గతంలో మీ టీఆర్ఎస్ పార్టీ నుండి నల్గొండ పట్టణ అధ్యక్షుడిగా మరి నల్గొండకి ఎలాంటి కృషి చేస్తారు మరి పట్టణ అభివృద్ధికి, మరి ఇప్పుడు మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా ఎంతవరకు కృషి చేస్తున్నారు?
నేను టీఆర్ఎస్ పార్టీలో చేరినప్పటికీ కూడా అప్పుడు తెలంగాణలో మన నల్గొండలో, ముఖ్య నల్గొండ పట్టణంలో అంత స్థాయిలో లేదు టీఆర్ఎస్ పార్టీ. నేను టీఆర్ఎస్ పార్టీ పట్టణాధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టినప్పటికీ టోటల్గా 40 వార్డులలో పూర్తి స్థాయిలో కమిటీలు వేసుకోవడం జరిగింది. అదేవిధంగా పార్టీని బలోపేతం చేసి పార్టీ కేసీఆర్ గారు ఇచ్చిన పిలిపే కానీ, పార్టీని ఇచ్చిన AP కార్యక్రమాలైనా కానీ బ్రహ్మాండంగా నిర్వహించి విజయవంతం కావడం చేయడం జరిగింది.
ఓకే
అదేవిధంగా ఫ్లోర్ లీడర్గా ఇప్పటికీ గతంలో నేను చేసిన అనుభవం ఉంది కాబట్టి ఫ్లోర్ లీడర్ అయిన తర్వాత కూడా నల్లగొండ పట్టణంలో ఉన్న వివిధ సమస్యల గురించి కూడా తెలుసు కాబట్టి మ్యాక్సిమం నేను కౌన్సిల్లో వాటి గురించి చర్చించి వాటిని మా పరిష్కారం అయ్యే దిశగా పనిచేయడం జరిగింది.
ఓకే సార్, మరి టీఆర్ఎస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడిగా మీరు మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి పాత్ర పోషించారు?
నేను పట్టణాధ్యక్షుడు ఉన్నప్పుడు ఉద్యమం భారీ ఎత్తున లేచింది. సకల జిల్లాల సమ్మె అయితేనేమి, మిలియన్ మార్చ్ అయితేనేమి, రైలు రోకు 24 గంటలు 48 గంటల రైలు రోకు అక్కడే వంట వార్పు చేసుకోవడం, అక్కడే ఉండి 48 గంటలు ఉండి మా మీద అప్పట్లో కేసులు కూడా అయినాయి. తర్వాత ఈ బంధులే కానీ మిగతా కార్యక్రమాలు ఏవి ఇచ్చినప్పుడు కూడా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. ముందస్తుగా ఏదైనా కార్యక్రమం బందే కానీ ఏదైనా ఉన్నప్పుడు కూడా మమ్మల్ని ముందస్తుగా అరెస్ట్ చేస్తారని తెలిసి మేము ఒక 2 రోజుల ముందే మేము అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఎక్కడైతే కార్యక్రమాలు చేపడుతారో అక్కడ ఆ కార్యక్రమం పాల్గొని వాటిలో విజయం చేయడం జరిగింది.
శ్రీనివాస్ గారు, మరి మీరు 2005లో ఇదే 30వ వార్డు నుండి కౌన్సిలర్గా పోటీ చేసి ఓడిపోయారు. తిరిగి 2014లో మరి కౌన్సిలర్గా ఇక్కడ గెలవడం జరిగింది. అప్పుడు ఓడిపోవడానికి ఇప్పుడు గెలవడానికి గల కారణాలు ఏంటి మరి?
2005లో కూడా నేను ఓడిపోలేదండి. ఎందుకంటే అప్పటికి కేవలం ఒక 61 ఓట్ల తేడాతోనే ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే అప్పట్లో టీఆర్ఎస్ పార్టీ అనేది మామూలుగానే ఉంది, అంత డెవలప్మెంట్ కాలేదు 2005లో. అయినప్పుడు కూడా నేను ఒక పార్టీ నుంచి పోటీ చేసి అప్పట్లో నిలబడ్డందుకు నా వార్డు ప్రజలు నన్ను ఆదరించి హక్కున చేసుకుని దాదాపు అంతవరకు నాకు ఓట్లు వేయడం కూడా చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా 2014 వచ్చేసరికి అప్పటికి టీఆర్ఎస్ నేను ఓడిపోయినప్పటికీ కూడా ప్రజలలోనే ఉంటూ ప్రజల సమస్యల గురించి పోరాటం చేస్తూ వార్డు డెవలప్మెంట్ కోసం నేను పదవిలో లేనప్పటికీ కూడా నేను తెలంగాణ రాష్ట్ర సమితి పట్టణాధ్యక్షునిగా ఉండి దాని ఇన్ఫ్లుయెన్స్తోనే నేను మున్సిపాలిటీలో కొట్లాడి కూడా మ్యాక్సిమం పనులు చేయించడం జరిగింది. తద్వారా ప్రజలకు అనుకూలంగా ఎప్పుడు అందుబాటులో ఉండటం వల్ల ప్రజలు నన్ను గుర్తించి ఈరోజు దాదాపు ఒక 150 ఓట్ల మెజార్టీతోని ఆ రోజు నన్ను బ్రహ్మాండంగా గెలిపించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ఆ రోజు నా మీద పోటీ చేసిన వారు దాదాపు ఆ కాంగ్రెస్ పార్టీ అయితేనే, టీడీ పార్టీ అయితేనే దాదాపు ఒక్కొక్కరు 20-30 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నా మీద చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా కేవలం ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ అండతోటి నేను కేవలం ఒక 2 లక్షల రూపాయలు మామూలు ఖర్చుతో పెట్టి ఆ రోజు నేను ప్రజలల్లో మనం గెలిపించుకోవడం జరిగింది.
ఓకే సార్, అభిమన్యు శ్రీనివాస్ గారి కాఫీ విత్ కౌన్సిలర్ కార్యక్రమంలో ఒక చిన్న బ్రేక్.
కొన్ని జరిగేది ఉంది. ఆ తర్వాత ఈ కరెంట్ లైన్ కూడా ఇంకా 2 పోల్లు వేయాలి మా లైన్కు. సరిగ్గా ఇంకా పనులు కాలేదు కాబట్టి మేము మా వార్డు కౌన్సిల్ ఎంటబడి చేయించుకుంటున్నాం. ఇప్పుడు కొన్ని పనులు చేసినాడు, ఇంకా కూడా చేస్తాను హామీ ఇచ్చాడు, ఆయనతో చేపించుకుంటున్నాం.
అలాంటిది ఏం లేదు. ఏ ఆపదున్నా రా అంటే వస్తూనే ఉంటాడు. అలాంటిది ఆ సార్ కూడా ఉండాలి ఇప్పటికైనా.
ఏం వర్క్ కావాలి కానీ మా అభిమాన శ్రీను వచ్చిన తర్వాత మా కౌన్సిలరు మాకు రోడ్డు అయిపోయింది, సీసీ రోడ్డు, ఈ డ్రైనేజ్ అయిపోయింది, next water line, municipality water line అయింది. ఇటువంటి ఇబ్బంది అయితే లేదు. ప్రతి పండగ రోజు వచ్చి ఇక్కడ ఏ బజార్లో అయినా లైట్ వెలుగుతుందా అని వచ్చి అడిగిపోయాడంటే ఆయన ఒక్కడే. మాకు మళ్ళీ ఈయనే కావాలి, ఈయనతోటే మరీ మరీ కావాలని మేము.
Welcome back to coffee with councillor. Sir, మరి మీరు ఈ 30వ వార్డుకి కొన్ని కోట్ల నిధులు మంజూరయ్యాయి, మరి వాటిని వినియోగించుకొని మరి ఎంతవరకు అభివృద్ధి పరిచారు 30వ వార్డుని?
దాదాపు ఇప్పటికీ 30 వార్డుకు అమృత్ స్కీమ్ అయితేనేమి, ఎస్సీ ఎస్టీ సప్లాన్ అయితేనేమి, ఎల్ఆర్ఎస్ అయితేనేమి, వివిధ స్కీమ్లకు సంబంధించి దాదాపు 1,80,00,000 రూపాయల వరకు ఇప్పటి వరకు నా వార్డుకు శాంక్షన్ అయినాయి. తద్వారా నేను వార్డులో దాదాపు మ్యాక్సిమం 80% వరకు డ్రైనేజీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక 50% వరకు రోడ్లు వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక 20-25 దగ్గర సంబంధించి హైమాక్స్ లైట్స్ వార్డులో వేయించుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక మినీ ట్యాంక్ మొన్ననే 2 లక్షలు పెట్టి LIG to housing board colony ఒకటి నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇవే కాకుండా మన ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా కూడా ఇప్పుడు 50 లక్షలకు ఒకటి ప్రపోజల్ కూడా పంపించడం జరిగింది రోడ్ల కోసం. అదేవిధంగా UDF urban development fund KTR గారు మనకు 100 కోట్ల రూపాయలు ఇచ్చడం జరిగింది. దాంట్లోనే మనకు ముఖ్యంగా 60 ఫీట్ల రోడ్డు హౌసింగ్ బోర్డు కాలనీ 60 ఫీట్ల రోడ్డుకు 100 కోట్లలో మనకు కోటి రూపాయలు వాటికి శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పార్కుకు సంబంధించిన 30 లక్షల రూపాయలు పార్కుకు సంబంధించినది అది ఒకటి శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా వార్డుకు సంబంధించి జంక్షన్ ఉంది, జంక్షన్కు ఒక 50 లక్షల రూపాయలు అవి కూడా ఒక శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వార్డులో ఉన్న హిందూ శ్మశాన వాటికకు 2 కోట్ల రూపాయలు, వైకుంఠ ధామం అనే పేరుతో దానికి కూడా ఒక 2 కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా ముస్లిమ్స్కు సంబంధించిన కబ్రస్థాన్కు వాటికి కూడా శ్మశాన వాటికి కూడా ఒక 100 కోట్ల రూపాయలు, అది 100 కోట్లలో వాటికి కూడా 1 కోటి రూపాయలు శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. దాదాపు వార్డు డెవలప్మెంట్ కోసం మ్యాక్సిమం కృషి చేయడం జరిగింది. రాబోయే రోజులలో కూడా మన నియోజకవర్గ శాసనసభ్యులైన అన్నగారు కంచర్ల భూపాల్ రెడ్డి గారి సహకారంతో రాబోయే రోజులలో కూడా మేము వార్డును బాగా పూర్తి స్థాయిలో డెవలప్ చేసి వారి సహకారంతో ఒక ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతోటి ముందుకెళ్తున్నాం.
ఓకే సార్, మరి నల్గొండ పట్టణంలో ఈ శివారు గ్రామాలు అయితే ఉన్నాయో వాటిని మున్సిపాలిటీలో చేర్చి మరి వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడం లేదని మరి ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. మీరు మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా మరి టీఆర్ఎస్ పార్టీ నుండి వాళ్ళకి ఎలాంటి సాయం చేయబోతున్నారు?
ఇప్పుడు మున్సిపాలిటీ నుంచి వచ్చే నిధులు మ్యాక్సిమం ఏ వార్డుకు ఆ వార్డుకు సమానంగా కేటాయించడం జరుగుతుంది. తద్వారా ఇబ్బంది అవుతుంటే మేము ఏం చేసినాం, మాకు సంబంధించిన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్స్ను గత 6 నెలల క్రితం ఒకసారి కేటీఆర్ గారు కలిసి మేము విన్నవించుకోవడం జరిగింది. సార్, ఇది పరిస్థితి, వాస్తవానికి విలీన గ్రామ పంచాయతీలో అభివృద్ధి లేదు, అదేవిధంగా అవుట్స్కట్స్ వాటికి కూడా లేదు, కాబట్టి వీటికి మాకు కొంత డబ్బులు కేటాయించమంటే వారు కూడా సానుకూలంగా స్పందించి మీకు రాబోయే రోజులలో ఈ 100 కోట్లు కాకుండా, ఈ అర్బన్ డెవలప్మెంట్ కాకుండా ఇంకా 100 కోట్లు కేవలం మీ మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసమే పంపిస్తాము. అందులో మీకు మ్యాక్సిమం మీకు 30% కేటాయిస్తే ఒక 70% విలీన గ్రామ పంచాయతీలకు అవుట్స్కట్స్కు కేటాయిస్తామని వారు మాకు మాట ఇవ్వడం కూడా జరిగింది.
ఓకే సార్, మరి మీ వార్డులో మౌలిక సదుపాయాలైన విద్యుత్ కానీ నీరు, డ్రైనేజ్ వ్యవస్థలు మరి మీరు కొంతవరకు పూర్తి చేశామన్నారు, మరి ఇంకా ఎంతవరకు పూర్తి చేయాల్సి ఉంది మరి వాటిని?
ఇప్పుడు దాదాపు నేను వచ్చిన కాడ నుంచి మ్యాక్సిమం అంబేద్కర్ నగర్ అయితేనేమి, హిందూపూర్ అయితేనేమి, మాధవ్ నగర్ అయితేనేమి దాదాపు అక్కడి వరకు పూర్తి స్థాయిలో అయితే పనులు జరగడం జరిగింది. ముఖ్యంగా హౌసింగ్ బోర్డ్ కాలనీకి వచ్చేసరికి నేను వచ్చినప్పటికి కూడా ఏది మనం కౌన్సిలర్గా నేను చేపట్టినప్పటి నుంచి ఒక డ్రైనేజ్ కానీ ఒక రోడ్డు కానీ కనీస మౌలిక వసతులు అక్కడ లేకుండానండి. నేను వచ్చినాకనే దాదాపు 80% వరకు 80% వరకు డ్రైన్స్ పూర్తి చేయడం జరిగింది. ఒక 60% వరకు రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. రేపు రాబోయే రోజులలో కూడా ఎస్డిఎఫ్ నుంచి ఆ ఫండ్స్ పెట్టడం జరిగింది. వాటిని కూడా పూర్తి చేస్తాం. ముఖ్యంగా ఏమైందంటే ఇప్పుడు అమృత్ స్కీమ్ కింద పెట్టిన మిషన్ భగీరథ పనులను కూడా పాత పైప్ లైన్ మొత్తం పూర్తిగా తొలగించి కొత్త పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కూడా నల్ల కలెక్షన్ ఇవ్వడం జరిగింది. వాటిని కూడా ఈ మార్చి 30లో కూడా ప్రతి ఇంటికి కూడా మంచినీటిని మేము అందజేస్తామని తెలియజేస్తున్నాం.
కాఫీ విత్ కౌన్సిలర్లో మరో చిన్న బ్రేక్.
ఉన్నాయి. మురికి కాలువలు వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, నల్లాలు కూడా వచ్చినాయి.
కౌన్సిలర్ అయితే పర్వాలేదు, బాగానే పని చేస్తున్నాడు.
రోడ్లు, సీసీ రోడ్లు
రోడ్లు వేసే వరకు వేసిండు. కానీ ఒకటి మెయిన్ రోడ్డు మాకు కావాలి, అది పెద్ద రోడ్డు, అది ఒక్కటే ప్రాబ్లం ఉంది అంతే.
ఇక్కడ
వాటర్తో కూడా ప్రాబ్లం లేదు, కరెంటుతోని ప్రాబ్లం లేదు, వాటర్తోని ప్రాబ్లం లేదు.
కరెంటు.
మంచిగా నీట్గానే మోరీలు కూడా ఇట్లా సంగతి వస్తలేరు అని చెప్తే వాళ్ళకి ఫోన్ చేస్తాడు, వాళ్ళు వస్తారు, చేసిపోతారు. ఆ నల్లాలు పెట్టకుంటే ఫోన్ చేయగానే వానికి చెప్తాడు, వచ్చి పెడుతూనే ఉంటాడు. రోజు వస్తాడు, రోజు కంపల్సరీ గెలిచిన కాంచి రోజు వస్తూనే ఉంటాడు. రాలేదు అన్న ముచ్చటైతే లేదు.
आते सुबह में देखते चले जाते, अभी आते सुबह टाइम मोरी दलाते रोड दलाए, ऐसे नाला नहीं आया तो नाला दलाए।
पानी कैसा आता है?
पानी अच्छा आ रहा, पानी प्रॉब्लम नहीं, लाइटिंग भी सुबह दलाए, लाइटिंग नहीं रहे तो सब पानी आ रहा है।
लाइटिंग?
अब मोरी आए मोरी दला तो बोले सब अच्छा करे, इन्हें छोना हमारे के तो।
Welcome back to coffee with councillor. Srinivas garu, మరి ఈసారి టీఆర్ఎస్ పార్టీ మెజార్టీ వార్డులలో గెలుపొందితే మరి మున్సిపల్ చైర్మన్ పదవి మీకు దక్కే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అధిష్టానం ఆదేశించి నాకు చైర్మన్ ఇస్తే ఖచ్చితంగా మేము పోటీలో ఉంటామండి. ఎందుకంటే నాకు మన జిల్లా మంత్రి గారైన జగదీశ్వర్ రెడ్డి గారి ఆశీస్సులు, అదేవిధంగా ఎస్డిఎఫ్ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి గారి ఆశీస్సులతో, అదేవిధంగా శాసనసభ్యులైన నా కంచర్ల భూపాల్ రెడ్డి గారి ఆశీస్సులు నాకు పుష్కలంగా ఉన్నాయి. వారి ఆశీస్సులతోని నాకు ఆ పదవి చైర్మన్ పదవి వస్తుందని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఎందుకంటే గత 12 సంవత్సరాల నుంచి నేను టీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడిగా ఉండి 40 వార్డులలో కూడా పూర్తి స్థాయిలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి వాటన్నిటి మీద నాకు అవగాహన ఉంది. అదే కాకుండా 4.5 సంవత్సరాల నుంచి నేను టీఆర్ఎస్ పార్టీ ఫ్లోర్ లీడర్గా ఉండడం వల్ల వార్డులకు సంబంధించిన సమస్యలు మ్యాక్సిమం నాకు అవగాహన ఉంది. కాబట్టి ఇస్తే ఒకవేళ నాకు చైర్మన్ పదవి ఇస్తే 100% నల్లగొండ పట్టణాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి స్థాయిలో మన శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారి సహకారంతో ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను.
ఓకే సార్, మరి ప్రస్తుత తాజా ఎమ్మెల్యే గారితో కానీ నాయకులతో ఉన్న సన్నిహిత సంబంధాలు ఏంటి మీకు?
బ్రహ్మాండంగా ఉన్నాయండి. తెలంగాణ సాధన ఉద్యమంలో మేమందరం కూడా ఒక కుటుంబంలాగా కలిసి పనిచేయడం జరిగింది. బండా నరేందర్ రెడ్డి గారితో మేము ఒక కుటుంబ సభ్యులు, బండా నరేందర్ రెడ్డి గారితో కుటుంబ సభ్యులు కాకుండా ఉన్న పట్టణంలో ఉన్న జిల్లా రాష్ట్ర నాయకులైన చాడ కిషన్ రెడ్డి గారు ఏంది, చకిలం అనిల్ కుమార్ ఏంది, వీరందరితో కూడా మంచి మాకు సంబంధాలు ఉన్నాయి. వారి సహకారంతో మేము ఇప్పటిదాకా పార్టీని నెట్టుకుంటూ రావడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరము నల్లగొండ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కంచర్ల భూపాల్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా అన్న కూడా మాకు పూర్తి స్థాయిలో వారి సహకారం అందిస్తూ ఏ కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని ఆహ్వానించి మాతో సలహా తీసుకొని మేమందరం కూడా కలిసి ముందుకెళ్ళడం జరుగుతుంది. మాకు పార్టీలో ఉన్న చిన్న పెద్ద అనేది ఏం లేదండి. మ్యాక్సిమం నాయకులు జిల్లాలో ఉన్న మన పట్టణంలో ఉన్న జిల్లా స్థాయి నాయకులైన రాష్ట్ర నాయకులైన మన బోయినపల్లి కృష్ణారెడ్డి గారు ఏంది, సుంకరి మల్లేష్ గౌడ్ ఏంది, రేకుల భద్రాద్రి గారు ఏంది, బుర్ర సుధాకరు, తర్వాత మాలే శరణ్యారెడ్డి గారు, రామ్మోహన్ గారు, అబ్బగోని రమేష్ గారు, తర్వాత ప్రతి ఒక్కరితో ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా ప్రతి ఒక్కరితో కలుసుకుంటూ నేను ముందుకు వెళ్తున్నానండి. ఎందుకంటే మనకు పార్టీలో పనిచేసిన అనుభవం ఉంది, వారితో కూడా ఎవరితో మాకు కాంట్రవర్సీ లేవు, అందరితో మంచిగా కలిసి ముందుకెళ్తున్నాం.
ఓకే సార్, మరి భవిష్యత్తులో మిమ్మల్ని ఉన్నత పదవుల్లో చూడొచ్చా మేము?
తప్పకుండా అండి. నా యొక్క నేను చేసిన తెలంగాణ ఉద్యమం పనులే కానీ తర్వాత ఫ్లోరైడ్గా చేసిన పనులను గుర్తించి అధిష్టానం నాకు ఏ స్థాయి పదవులు ఇచ్చినా కానీ తప్పకుండా వాటిని నిర్వహించి వాటిలో సఫలీకృతమయ్యే ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను.
ఓకే, మరి మీ రాజకీయ ఎదుగుదలకు ముఖ్య కారకులు ఎవరైనా ఉన్నారా? మరి మీ కుటుంబ ప్రోత్సాహం ఎలా ఉంది మీకు రాజకీయాల్లో?
నాకు రాజకీయ ఎదుగుదలకు ముఖ్యంగా చెప్పాలంటే మొదటికెళ్ళి కూడా బండా నరేందర్ రెడ్డి గారి, మా ఎస్డిఎఫ్ చైర్మన్ గారైన బండా నరేందర్ రెడ్డి గారి బాగా వారితో సహకారం ఉంది. ఏది ఉన్నా కూడా వారు పొలిటికల్గా ఈ విధంగా పోతే బాగుంటుంది, ఈ విధంగా పోతుంటుందని వారి సలహా మేరకే నేను రావడం చేయడం జరిగింది. అదేవిధంగా మన భూపాల్ రెడ్డి గారు మాకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వచ్చిన కాడి నుంచి కూడా వారి సహాయ సహకారాలతో నేను ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఓకే సార్, మరి
అదేవిధంగా నాకు ముఖ్యంగా ఈ రాజకీయ సంబంధించి నా కుటుంబ పరంగా తీసుకుంటే నా భార్య అయిన జ్యోతి పూర్తి స్థాయిలో ఆమె సహాయ సహకారాలు. ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసేటప్పుడు ఒక్కొక్క రోజు కొన్ని రోజుల దాకా ఇంటికి రాకపోయేది. అయినా కూడా ఆమె ఫోన్లు చేసి ఎట్లుంది ఆరోగ్యం, ఏముంది, ఎట్లా నడుస్తుంది అన్నీ ఎప్పటికప్పుడు చేసుకుంటూ దాదాపు పోతే మేము ఒకసారి పోయినామంటే నెల నెలలు వెళ్ళిపోయేది ఉద్యమంలో అట్లా తిరుగుకుంటూ. సార్ ఎక్కడ పిలిపిస్తే ఎక్కడ రాజకీయంగా ఏ పనులు ఉన్నాయంటే ఖచ్చితంగా మేము నా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో మేము తిరగని జిల్లా లేదు. 10, 18, 15, 12 సంవత్సరాల ఉద్యమంలో దాదాపు తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరిగి మేము పని చేసుకున్నాం. ఆ విధంగా నా భార్య కూడా నాకు పూర్తి సహకారం అందించింది.
ఓకే సార్, మరి తాజా అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ మరి భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. మరి ఈ ఫలితాలే, ఇలాంటి ఫలితాలే మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా రిపీట్ అవుతాయని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే మన కేసీఆర్ గారు తీసుకున్న అభివృద్ధి పథకాలైనా ఇవన్నీ ముందుకు తీసుకుంటే ముఖ్యంగా రైతు బంధు, ఆసరా పింఛన్లు, తర్వాత కళ్యాణ లక్ష్మి, ఇవి ఈరోజు టీఆర్ఎస్ పార్టీని అద్భుతంగా ముందుకు తీసుకొచ్చి ప్రజలలో నిలిచిపోయింది. ఎవ్వరు ఎన్ని జిమ్మిక్లు చేసినా కానీ మహాకూటమని మాయకూటమని పెట్టి ఎన్నో ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ప్రజలు నమ్మలే, కేసీఆర్ గారిని విశ్వసించారు. కేసీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలే కానీ అభివృద్ధి పథకాలే కానీ వీటిని తీసుకొని ఈరోజు ప్రజలు కేసీఆర్ గారిని అద్భుతమైన ఊహించని విధంగా బ్రహ్మాండమైన మెజార్టీతోని గెలిపించడం జరిగింది. అదే స్ఫూర్తితోని రాబోయే స్థానిక ఎలక్షన్లలో కూడా మమ్మల్ని కూడా అదే విధంగా ఆదరిస్తారని మేము భావిస్తున్నాం.
ఓకే సార్, మరి మీరు అనుకుంటున్నట్టుగానే మరి రాజకీయాల్లో మీరు ఇంకా ఉన్న శిఖరాలు అధిరోహించాలని మేము కోరుకుంటున్నాం. మరి చివరిగా ఒక ప్రశ్న, కేసీఆర్ ఫెడరల్ ఫ్రంట్తో జాతీయ రాజకీయాల్లోకి వెళ్తున్నారు, మరి ఎలా ఉండబోతుందని మీరు భావిస్తున్నారు?
ముఖ్యంగా ఈరోజు జాతీయ పార్టీలైన బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అభివృద్ధిని పట్టించుకోకుండా అభివృద్ధికి ఉండట్లేదని తెలిసి కేసీఆర్ గారు కేవలం ప్రాంతీయ పార్టీల ద్వారానే ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి భారతదేశాన్ని ఒక అభివృద్ధి దిశగా, ఈరోజు తెలంగాణని అయితే ఇట్లా బంగారు తెలంగాణ దిశగా తీసుకెళ్తుండో రేపు భారతదేశాన్ని కూడా అదే విధంగా తీసుకెళ్లాలని అతను ఒక ఫెడరల్ ఫ్రంట్ పెట్టి ముందుకెళ్తున్నాడు. 100% అతను సక్సెస్ అవుతాడు. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు చేసినప్పుడు కూడా ఒక్కడే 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 అడిగేసిండు, ముందుకు వచ్చిండు. ఈరోజు పూర్తి తెలంగాణ ప్రజానికం 4 కోట్ల మంది అతని వెంట ఉండు. అదే స్ఫూర్తితోని రేపు రాబోయే రోజులలో కూడా 100% ఫెడరల్ ఫ్రంట్ సక్సెస్ అవుతుంది. సార్ను మేము రాబోయే రోజుల్లో భవిష్యత్తులో మేము ప్రధానమంత్రిగా చూడబోతున్నాం.
ఓకే సార్, మరి మా కార్యక్రమంలో కాఫీ విత్ కౌన్సిలర్ కార్యక్రమానికి సహకరించినందుకు ధన్యవాదాలు. ఇది అభిమన్యు శ్రీనివాస్ గారి కాఫీ విత్ కౌన్సిలర్ కార్యక్రమం. మలిదశ తెలంగాణ ఉద్యమంలో నల్గొండ పట్టణంలో అందరినీ కలుపుకొని తెలంగాణ రాష్ట్ర సాధనలో తనదైన పాత్రతో పాటు ఒక వార్డ్ కౌన్సిలర్గా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ వారిలో ఒకటిగా ఉంటున్న వ్యక్తి అభిమన్యు శ్రీనివాస్. SATYA NEWS ఛానల్ నిర్వహిస్తున్న కాఫీ విత్ కౌన్సిలర్ కార్యక్రమంలో 30వ వార్డు అభివృద్ధి మరియు చేపట్టబోయే పనుల గురించి తెలిపారు. మరో వార్డు కౌన్సిలర్ అభిప్రాయాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Stay tuned to Satya news. జనం కోసం, జాగృతి కోసం మన ఛానల్ SATYA NEWS ఛానల్.